రోడ్డు మీద బాగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఆ ట్రాఫిక్ జామ్లో బండి మూవ్ చేసే టైంలో షార్ట్ సర్క్యూట్ జరిగి ఫైర్ జరిగింది. ఆ ప్యాసింజర్లు అందరినీ కనుక దించడం జరిగింది. మేము అందులో డ్రైవర్లో ఉన్నాం, క్లీనర్ ఉన్నాం, అందరం దిగి ఒక ఫైర్ సిలిండర్లు రెండు ఉంటే వాటితో చల్లార్పినాం. మంటలు కంట్రోల్ కాలేదండి. పక్కన నీళ్ళు తీసుకొచ్చి కొట్టినాం, అయినా కాలేదు. ఫైర్ ఇంజిన్ వచ్చి చల్లార్పుతుందండి.
ఎంతమంది ఉన్నారు నా టైం?
బండిలో డ్రైవర్లతో కలిపి 10 మంది ఉన్నాం సార్.
ఏ ట్రావెల్స్ ఇది?
RRR travels sir.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
ఖమ్మం నుంచి వైజాగ్ వెళ్తుంది.
ఎక్కడ ఆఫీస్ ఎక్కడిది ట్రాఫిక్ మీ బస్సుది?
మధిర సార్.
మధుర. మధుర నుంచి ఖమ్మం నుంచి
వైజాగ్ వెళ్తుంది.
ఓకే.
మీరేంటి డ్రైవరా?
నేను డ్రైవర్ సార్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు మరిపల్లి భిక్షం సార్.
మీరే చేస్తున్నారు డ్రైవింగ్?
నేనే డ్రైవింగ్లో ఉన్నా సార్.
తండ్రి పేరు?
కోటయ్య సార్.
వయసు ఎంత మీది?
అది 37 సార్.
క్యాస్ట్?
BCA నాయి బ్రాహ్మణ.
మా కొవ్వూరు అగ్నిమాపక కేంద్రంలో సుమారు 2:21 గామా బ్రిడ్జి మీద బస్సు అగ్ని ప్రమాదం గురైందని ఫోన్ రాగా మా సిబ్బందితో వచ్చి మంటలను అదుపు చేసి ఈ బస్సు ట్రావెల్ చేస్తున్న వాళ్ళకి ఎవరికి కూడా, ప్రయాణికులకి ఎవరికి కూడా ఏ విధమైన గాయాలు కానీ ఇవి కానీ కాలేదు. అందరూ సురక్షితంగా కింద దిగిపోయినారు. ఈ బస్సు షార్ట్ సర్క్యూట్ అని చెప్పని అనుకుంటున్నాం. కాబట్టి ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదు.
రోడ్డు మీద బాగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఆ ట్రాఫిక్ జామ్లో బండి మూవ్ చేసే టైంలో షార్ట్ సర్క్యూట్ జరిగి ఫైర్ జరిగింది. ఆ ప్యాసింజర్లు అందరినీ కనుక దించడం జరిగింది. మేము అందులో డ్రైవర్లో ఉన్నాం, క్లీనర్ ఉన్నాం, అందరం దిగి ఒక ఫైర్ సిలిండర్లు రెండు ఉంటే వాటితో చల్లార్పినాం. మంటలు కంట్రోల్ కాలేదండి. పక్కన నీళ్ళు తీసుకొచ్చి కొట్టినాం, అయినా కాలేదు. ఫైర్ ఇంజిన్ వచ్చి చల్లార్పుతుందండి.
ఎంతమంది ఉన్నారు నా టైం?
బండిలో డ్రైవర్లతో కలిపి 10 మంది ఉన్నాం సార్.
ఏ ట్రావెల్స్ ఇది?
RRR travels sir.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
ఖమ్మం నుంచి వైజాగ్ వెళ్తుంది.
ఎక్కడ ఆఫీస్ ఎక్కడిది ట్రాఫిక్ మీ బస్సుది?
మధిర సార్.
మధుర. మధుర నుంచి ఖమ్మం నుంచి
వైజాగ్ వెళ్తుంది.
ఓకే.
మీరేంటి డ్రైవరా?
నేను డ్రైవర్ సార్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు మరిపల్లి భిక్షం సార్.
మీరే చేస్తున్నారు డ్రైవింగ్?
నేనే డ్రైవింగ్లో ఉన్నా సార్.
తండ్రి పేరు?
కోటయ్య సార్.
వయసు ఎంత మీది?
అది 37 సార్.
క్యాస్ట్?
BCA నాయి బ్రాహ్మణ.
మా కొవ్వూరు అగ్నిమాపక కేంద్రంలో సుమారు 2:21 గామా బ్రిడ్జి మీద బస్సు అగ్ని ప్రమాదం గురైందని ఫోన్ రాగా మా సిబ్బందితో వచ్చి మంటలను అదుపు చేసి ఈ బస్సు ట్రావెల్ చేస్తున్న వాళ్ళకి ఎవరికి కూడా, ప్రయాణికులకి ఎవరికి కూడా ఏ విధమైన గాయాలు కానీ ఇవి కానీ కాలేదు. అందరూ సురక్షితంగా కింద దిగిపోయినారు.
ఈ బస్సు షార్ట్ సర్క్యూట్ అని చెప్పని అనుకుంటున్నాం. కాబట్టి ఎవరికి కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.